రైతులు తాము పండించిన ధాన్యాన్ని రైతు భరోసా కేంద్రాల ద్వారా అమ్ముకుని మద్దతు ధర పొందాలని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ మాధవీలత అన్నారు. మంగళవారం తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం కాపవరం వద్ద రైతు భరోసా కేంద్రంలో ధాన్యం కొనుగోలు ప్రక్రియను జేసీ తేజ్ భరత్తో కలిసి కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. ధాన్యం పట్టుబడికి అవసరమైన హమాలీలు, రవాణా వాహనాల్ని ఆయా పీఏసీఎస్ ద్వారా రైతు భరోసా కేంద్రాల వద్ద ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Kovvur sub collector Ashutosh Srivastava, civil supplies D M T Radhika, D S O P Vijayabhaskar, జిల్లా సహకార అధికారి are Sriramulu Naidu, agriculture A D P చంద్రశేఖర్తో పాటు రెవెన్యూ వ్యవసాయ అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనకి గత ఖరీఫ్లో చూసాము, ప్రొక్యూర్మెంట్ చాలా చక్కగా ప్రతి ఆర్బీకేలో కూడా ముందే బస్తాలు పెట్టుకుంటూ టెక్నికల్ అసిస్టెంట్, విఏ వీళ్ళందరూ కూడా రైతులకి అందుబాటులో ఉంటూ ప్రతి గింజ ధాన్యం కొని రైతుకు కూడా సకాలంలో అమౌంట్ అనేది వేయడం జరిగింది. అయితే అదేవిధంగా ఈసారి రబీలో కూడా మన తూర్పుగోదావరి జిల్లాలో రెండు వందల ఇరవై తొమ్మిది ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ అంటే ధాన్యం కొనుగోలు కేంద్రాలు మనం ఏర్పాటు చేసుకుంటున్నాము. అండ్ ప్రతి ఆర్బీకేలో కూడా ఈ రెండు వందల ఇరవై తొమ్మిది ఆర్బీకేస్ లో కూడా గనీ బ్యాగ్స్ అనేది ముందే పెట్టుకుంటూ రైతులకి ఈ క్రాప్ బుకింగ్ కూడా ఆల్రెడీ అయిపోయింది. సో వాళ్ళది ఎప్పుడైతే హార్వెస్టింగ్ వస్తుందో దానికి ఒక వారం ముందు వాళ్ళకి షెడ్యూల్ కూడా చేయడం జరుగుతుంది. షెడ్యూల్ చేసి వాళ్ళకి హమాలీస్, తర్వాత వెహికల్స్ ఇవన్నీ కూడా ట్యాగింగ్ చేసుకుంటూ వారు వరి కోతలు చేస్తూనే వారికి మాయిశ్చర్ అనేది కంటెంట్ చూసుకుంటూ ధాన్యానికి ఇమ్మీడియట్ గా మిల్స్ కూడా అది పంపించేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటి అంటే ఎవరు కూడా మధ్యలో మిడిల్ మ్యాన్ కానీ బ్రోకర్స్ కానీ రాకుండా రైతుకి రావాల్సిన మద్దతు ధర ఏదైతే ఉందో కంప్లీట్ గా హండ్రెడ్ పర్సెంట్ వారికే చేరాలి అనేది మన ఉద్దేశం. కాబట్టి ఆ దిశగా డైరెక్ట్ గా ఇటు అధికారులు మిల్లుకి పంపిస్తారు, రైతులకి ఎక్కడ కూడా మధ్యలో అనుసంధానం లేకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతోంది. వెహికల్స్ కూడా జీపీఎస్ పెట్టాము, మిల్లర్స్ కూడా ఆల్రెడీ మీటింగ్ పెట్టి చెప్పాము, ఎక్కడ కూడా ధాన్యం కట్టింగ్ అనేది ఉండకూడదు, మాయిశ్చర్ ని బట్టి ధాన్యం తీసుకోవాలి, ఎక్కడ కూడా రైతుల్ని ఇబ్బంది పెట్టకూడదు అనేది ఆల్రెడీ వారికి కూడా చెప్పడం జరిగింది. రైతులకు కూడా ఎక్కడైనా ఇబ్బంది వస్తే వాళ్ళకి అందరికీ కూడా మనం కంట్రోల్ రూమ్ నెంబర్స్, తర్వాత ఇక్కడ ఉన్న V A N numbers, agriculture officer number, tahsildar number and ప్రతి డివిజన్ లో కూడా ఆర్టీఓ ఆఫీస్ రాజమండ్రిలో, సబ్ కలెక్టర్ ఆఫీస్ కొవ్వూరులో కూడా మనం కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసుకున్నాము. అదేవిధంగా జేసీ ఆఫీస్ లో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఓపెన్ చేశాము. ఈ కంట్రోల్ రూమ్స్ అన్ని కూడా పనిచేస్తూ రైతులకి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా గత సీజన్ లో ఎలాగైతే ఇబ్బంది రాకుండా చేశామో ఈ రబీ ఇరవై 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 నాలుగులో.